ఉసిరికాయల్లో విటమిన్ సి ఉంటుంది, హెల్త్కి మంచిది అంటారు, హెయిర్కి స్కిన్కి కూడా, ఇంకా మనకి డైజెషన్ పవర్ కూడా బాగుంటుంది ఉసిరికాయలు తింటే అంటారు కదా. అయితే ఈ ఉసిరికాయలతో జనరల్గా ఏం చేస్తుంటాము, మనం పచ్చడి పెట్టుకుంటాము, నిలువ ఉండే పచ్చడి కానీ లేదంటే ఇన్స్టెంట్ చట్నీలు కానీ. కానీ అట్లాంటివి పిల్లలు తినరు కాబట్టి నేనైతే పులిహోర చేసిస్తా. సేమ్ మనం మామిడికాయ పులిహోర చేస్తే ఎట్లా ఉంటుందో సేమ్ టేస్ట్ వస్తుంది. అది దాన్ని తయారు చేస్తే మనం ఏమవుతుందంటే లంచ్ బాక్స్కి కూడా తీసుకెళ్ళొచ్చు. దీనికోసం ఇక్కడ ఉసిరికాయలను తురుముకోవచ్చు ఓపిక ఉంటే, లేదంటే ఇట్లా కట్ చేసుకొని గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. ఉసిరికాయలకి ఇట్లా లైన్స్ లాగా ఉంటుంది కదా, దానిపైన పెట్టి కట్ చేస్తే ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇట్లా కట్ చేసి పెట్టుకున్న దాంట్లో ఒక 2 పచ్చిమిర్చి, అంటే కొంచెం పచ్చిమిర్చి మళ్ళీ తర్వాత వేసుకుంటాం కాబట్టి కొద్దిగా వేసి, అల్లము ఉప్పు వేసి దీన్ని మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా చేసుకున్న పేస్ట్ లాగా అయింది కదా, పక్కకు పెట్టి బాండీలో ఒక 4 టేబుల్ స్పూన్స్ 3 టేబుల్ స్పూన్స్ అంటే మనం తీసుకున్న రైస్ని బట్టి వేసుకొని పల్లీలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మనం పోపుకి ఏ వేసుకుంటాం మామూలుగా అట్లా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు కూడా వేసి కొంచెం ఇవి ఫ్రై అయిన తర్వాత నువ్వులు వేసుకొని నువ్వులు మంచిగా చిటపట అనాలన్నమాట. మామూలుగా నువ్వులు అనేది ఆప్షనల్, మీ ఇష్టం ఉంటే వేసుకోండి. మేమైతే మామిడికాయ పులిహోరలో కంపల్సరీగా వేసుకుంటాం కాబట్టి ఇది సేమ్ టేస్ట్లో వస్తుందని నేను వేసుకున్నా. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నది ఉందిగా పచ్చిమిర్చి, ఉసిరికాయ అది వేసి పసుపు వేసి ఇది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, జస్ట్ హాఫ్ మినిట్ అనమాట. ఇట్లా ఫ్రై అయిందంతా కూడా ఇంకా తర్వాత తీసి మనము అన్నంలో కలుపుకోవాలి. అయితే ఇక్కడ కొద్దిగా ఇంగువ వేసుకుంటే, ఏదైనా పులిహోరలో ఇంగువ వేస్తే బాగుంటుంది కాబట్టి ఇంగువ వేసిన. అయితే సాల్ట్ అనేది పచ్చిమిర్చి పేస్ట్ గ్రైండ్ చేసేటప్పుడు వేసిన కదా, మనం మళ్ళీ రైస్లో పైనుంచి వేసుకోవచ్చు అని వేయలేదు. ఇదంతా కూడా రైస్లో కలిపి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి కలిపేస్తే, ఇంకా పైనుంచి కొంచెం ఎండు కొబ్బరి వేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. లంచ్ బాక్స్కి మీ పిల్లలకు మీరు కూడా ఇవ్వండి. హెల్తీగా ఉండాలంటే ఇట్లాంటివన్నీ పిల్లలకు మనం చేంజెస్ చేసి పెట్టాలి. ఇట్లా ఉసిరికాయనే కాకుండా వెలగకాయ ఉంటుంది కదా, దాంతో కూడా చట్నీ చేయడం మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి.